చాలా పనులు మనం చేస్తున్నాము. అయితే ప్రాధాన్యత క్రమంలో ముందు వరుసలో ఉన్న వాటిని మాత్రమే ఈ వీడియోలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. మన రాప్తాడు నియోజకవర్గంలో ఇంటింటికి గ్యాస్ కనెక్షను దాదాపుగా 5,000 ఇళ్లకు ఏపీజీ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. మరో 10,000 ఇళ్లకు రాబోయే 3 నెలల్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కందుకూరులో మూసేసినటువంటి ఎఫ్సిఐ గోడౌన్ను తెరిపించడం జరిగింది. 400 మందికి ఉపాధి కల్పించడం జరిగింది. మరి రామనేపల్లి గోడౌన్లో కూడా కొత్తగా నిర్మించిన రామనేపల్లి గోడౌన్లో కూడా మరొక 1000 మందికి ఉపాధి కల్పించడం జరిగింది. మరి ఎంఐజీ లేఅవుట్ల ద్వారా సగం ధరకే ప్లాట్ల అందజేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికి దాదాపుగా 1000 మందికి ఇవ్వడం జరిగింది రామనేపల్లి దగ్గర. మరో 5,000 మందికి రాబోయే 5 సంవత్సరాల్లో MIG layout medium income groups వారికి అహుడా నుండి లేఅవుట్స్ ఏర్పాటు చేసి 50% కాస్ట్కే ప్లాట్లు ఇవ్వడం. మరి రాప్తాడు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయింది. చెన్నై హైవేకి బెంగళూరు హైవేకి మధ్య బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. మరియు Bengaluru Hyderabad national highway NH 44 నుండి అనంతపురం పట్టణం గుండా పంగల్ రోడ్డు వరకు, మరి ఎస్కే యూనివర్సిటీ వరకు 4 లేనింగ్ కూడా కంప్లీషన్ చేయడం జరిగింది. మరి ఇది కాకుండా అనంతపురం తగ్గరకుంట రోడ్డు కూడా దాదాపుగా 70% నిర్మాణ పనులు పూర్తయినాయి. 60 కోట్ల రూపాయల పనులు మొత్తము దాదాపుగా 300 కోట్ల రూపాయలతో నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, మరియు పంచాయతీరాజ్ రోడ్స్ కానీ, ఆర్ఎంజీ రోడ్స్ కానీ నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాడు నేడు ద్వారా 74 కోట్లతో 339 పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. 84 సచివాలయాలు, ఆర్బీకేలు, వెల్నెస్ సెంటర్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి అనేక మంది వేల మంది తమ ఇంటి పత్రాలను రుణాలు తీసుకొని ఇళ్ల నిర్మాణం చేసుకుంటే దాదాపు 5,000 మందికి ఓటీఎస్ ద్వారా ఆస్తి పత్రాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి రాప్తాడు నియోజకవర్గంలో ఉచిత బోర్లు కానీ, పేరూరు డ్యాం నీళ్లు కానీ, ఇందాక మనం చూపించుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఇవి కాకుండా 3,000 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు జరిగాయి. 3,000 కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. మరి దాదాపుగా 50,000 మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. 50,000 మందికి దాదాపుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాదాపుగా 88,000 మందికి రేషన్ కార్డుల ద్వారా 190 కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యం అందజేయడం జరిగింది. 76,000 మంది విద్యార్థులు అమ్మఒడి, గోరుముద్ద విద్యా కానుక ద్వారా లబ్ధి పొందడం జరిగింది. అదే విధంగా వసతి దీవెన ద్వారా 42,000 మంది విద్యార్థులు లబ్ధి పొందడం జరిగింది. ఆసరా సున్నా వడ్డీ ద్వారా దాదాపుగా 72,000 మంది మహిళలు తమ రుణాలను మాఫీ చేసుకోవడం జరిగింది. జగనన్న వారి రుణాలను మాఫీ చేయడం జరిగింది. మరి దాదాపుగా 58,000 మంది రైతులకు రైతు భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి 50,847 మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున వేల మందికి సంక్షేమ పథకాల ద్వారా, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా జగనన్న ఒక బంగారు భవిష్యత్తుకు మార్గం వేయడం. మరి రాప్తాడు నియోజకవర్గంలో ఈ పథకాలు కొనసాగాలి, ఈ అభివృద్ధి కొనసాగాలని ప్రజలు కోరుకుంటుండడం వల్లనే ఈరోజు ఏ సర్వేలో చూసినా కూడా రాప్తాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగానే కనిపిస్తూ ఉంది తప్ప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా కూడా ఈ నియోజకవర్గంలో ఇంతవరకు జరిగిన ఏ సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీకి ఏ దశలో కూడా పాజిటివ్గా ఎటువంటి సర్వేలు కూడా ఎటువంటి రిపోర్ట్స్ కూడా రాలేదు. మరి ఈరోజు ప్రచారం దాదాపు పూర్తవుతున్న తరుణంలో మేము ఏదైతే ఈ మా రాప్తాడు మేనిఫెస్టోను మేము రిలీజ్ చేస్తున్నామో, రాబోయే 5 సంవత్సరాల కాలంలో 15 సబ్స్టేషన్లను ఇప్పటికీ శాంక్షన్ చేసుకున్న 7 సబ్స్టేషన్లు కాకుండా మరో 15 సబ్స్టేషన్ల నిర్మాణం పూర్తి చేస్తాం. ఇప్పటికీ దాదాపుగా 4,000 బోర్లు ఉచిత బోర్లు వేసాం. అవి కాకుండా మరో 6,000 మందికి ఉచితంగా బోర్లు వేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా మరొక 10,000 మందికి గేదెలకు కానీ ఆవులకు కానీ బ్యాంకు రుణాలకు సంబంధించినటువంటి మార్జిన్ మనీ మార్జిన్ మనీ అమ్మ డైరీ నుంచి ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇవి కాకుండా ఇప్పటికీ ప్రతిపాదనలో ఉండి శాంక్షన్ కాబడినటువంటి ప్రతి ఒక్క రోడ్డు కూడా నిర్మాణం పూర్తి చేస్తాం. రాప్తాడు నియోజకవర్గానికి జగనన్న ఇచ్చినటువంటి 3 రిజర్వాయర్ల నిర్మాణము, జీడిపల్లి నుంచి పేరూరు డ్యాంకి ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో తెలుగుదేశం ప్రభుత్వంలో 30 కోట్ల రూపాయల పనులు జరిగినాయి. జగనన్న ప్రభుత్వంలో 150 కోట్ల రూపాయల పనులు జరిగినాయి. మిగిలిన పనులను దాదాపుగా ఈ 3 రిజర్వాయర్లతో కూడా కలిపి మిగిలిన పనులన్నీ కూడా దాదాపుగా ఒక 2 సంవత్సరాల కాలంలో పూర్తి చేసి 1,00,000 ఎకరాలకు ఆయకట్టు ఇచ్చేటువంటి పనుల్ని దానిలో కనీసం 50% పనులు రాబోయే 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గొల్లపల్లి డ్యాం నుండి 51 గ్రామాలకు, రామగిరి, కనగానపల్లి, చిన్నకొత్తపల్లి గ్రామాలకు, మండలంలోని 51 గ్రామాలకు మంచినీటి సౌకర్యాన్ని రాబోయే 6 నెలల్లో కల్పిస్తాము. పిఏబిఆర్ డ్యాం నుండి 110 గ్రామాలు ఏవైతే కనగానపల్లి, రామగిరి, రూరల్, ఆత్మకూరు మండలాల్లోని 110 గ్రామాలకు రాబోయే 4 నెలల్లో మంచినీళ్ళ సౌకర్యం, ఇంటింటికి కూడా రోజుకు 16 గంటలు తాగునీటి సౌకర్యం కల్పిస్తామని తెలియజేస్తున్నాం. దీనికి కేంద్ర ప్రభుత్వ నిధులు 50%, రాష్ట్ర ప్రభుత్వ నిధులు 50% కేటాయించడం జరిగింది. ప్రతి కుటుంబము నాది అని ఒక భావనతో పనిచేస్తా ఉన్నాను. రాప్తాడు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా, రాప్తాడు అభివృద్ధికి నేను సిద్ధంగా ఉన్నా. మరి నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా? నేను చేసినటువంటి ఈ పనిని చూడండి. జగనన్న ప్రతి కుటుంబాన్ని కూడా తన కుటుంబంగా భావించి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు చూడండి. ఎక్కడ నియోజకవర్గంలో కక్షలు కార్పణ్యాలు లేకుండా ప్రశాంత వాతావరణం ఏర్పాటు చేశారు. ఇవన్నీ గమనించి మరొక మారు నాకు అవకాశం ఇస్తారని భావిస్తున్నాను. మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యుడిగా గత 5 సంవత్సరాల్లో ఎటువంటి ప్రగతిని సాధించాము, ఇంకా కొనసాగింపుగా ఏ ఏ పనులు చేయవలసి ఉంది, ఇంకా ఏమి హామీలు ఇవ్వబోతున్నాము, రాబోయే 5 సంవత్సరాలు ఏమి హామీలు ఇవ్వబోతున్నాము కలిసి ఒక లోకల్ మేనిఫెస్టో, ప్రోగ్రెస్ రిపోర్ట్ అనండి, మేనిఫెస్టో అనండి. ఈరోజు ఒక 12 నిమిషాల ఒక వీడియోని రిలీజ్ చేయబోతా ఉన్నా. అదేవిధంగా ఇది ఒక 8 పేజెస్ బ్రోచర్ రిలీజ్ చేయబోతున్నాను.
8 పేజీల ఈ బ్రోచరు. ఇందులో అనేక సర్వేలు, వివిధ సంస్థలు నిర్వహించిన అనేక సర్వేల సారాంశం కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పరిటాల సునీత కంటే దాదాపుగా 23% ఆధిక్యతతో ఉన్నాడనేసి ఆరా పోల్ స్ట్రాటజీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు రిలీజ్ చేసినటువంటి ఒక సర్వే, ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు రిలీజ్ చేసినటువంటి సర్వే, ఇండియన్ ఇంటెన్షన్స్ వారు రిలీజ్ చేసిన సర్వే, ఆరా మస్తాన్ చేసినటువంటి సర్వే, వీటితో పాటు రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం ఇచ్చినటువంటి సర్వే కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి సర్వేలు కావచ్చు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సర్వే కావచ్చు, ప్రతి సర్వేలో కూడా రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం కంటే చాలా ముందుంది. కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న సంక్షేమ పథకాలు పేదలకు అందడము, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ప్రతి నియోజకవర్గంలోనూ క్రియేట్ కావడము, దీన్ని ఉపయోగించుకునే ఒక శాసనసభ్యునిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకొని రావడము, వాటిలో కొన్నింటిని పూర్తి చేయడము జరిగింది. వాటి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియో 12 నిమిషాల వీడియో క్లిప్పింగ్ ద్వారా మీకు చూపిస్తాను. అందులో ప్రధానమైనవి మాత్రమే ఇందులో చూపిస్తా ఉన్నాను.